ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు బలిచక్రవర్తి కథ విందాం. పూర్వకాలంలో బలిచక్రవర్తి అనే మహా అసురు రాజు ఉండేవాడు. అతడు ప్రహ్లాదుని మనవడు, విరోచనుని కుమారుడు. అసురు వంశంలో పుట్టిన బలిచక్రవర్తి ధర్మం, దానం, సత్యం వంటి గుణాలతో ప్రసిద్ధి చెందాడు. బలిచక్రవర్తి తన తపస్సు, దాన ధర్మాలతో దేవతల కంటే కూడా మహిమను పొందాడు. అతని పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించేవారు. ఎవరికైనా ఏది కావాలన్నా నిరాకరించకుండా దానం చేసేవాడు. బలిచక్రవర్తి శక్తి రోజురోజుకి పెరగడంతో దేవతలకు భయం కలిగింది. ఇంద్రుడు తన స్వర్గ సింహాసనము పోతుందేమో అని ఆందోళన కూడా చెందాడు. అప్పుడు దేవతలంతా కలిసి విష్ణుమూర్తిని శరణు వేడారు. విష్ణుమూర్తి దేవతలను కాపాడేందుకు వామన అవతారంగా భూలోకానికి రావాలని నిర్ణయించుకున్నాడు. బలిచక్రవర్తి ఒకసారి విశ్వజిత్ యాగము నిర్వహిస్తున్నాడు. ఆ యాగశాలలోకి ఒక చిన్న బ్రాహ్మణ బాలుడు, అదే వామనుడు ప్రవేశించాడు. వామనుడు బలిని ఇలా అడిగాడు, రాజా, నాకెంతో అవసరం లేదు, నా మూడు అడుగుల పరిణామంలో భూమిని దానం చేయండి అని అడిగాడు. బలిచక్రవర్తి నవ్వుతూ అంగీకరించాడు. కానీ అతడు గురువు శుక్రాచార్యుడు ఇది విష్ణుమూర్తి అవతారమని గ్రహించి దానము చేయవద్దని హెచ్చరించాడు. అయినా బలిచక్రవర్తి వినలేదు. వాగ్దానం చేసిన దాన్ని వెనక్కి తీసుకోవడం రాజధర్మం కాదని, దానికి విరుద్ధముగా ఉన్నానని భగవంతుడే అడిగితే అది నా భాగ్యం అనుకుని చెప్పి దానానికి సిద్ధమైపోయాడు. వామనుడు అకస్మాత్తుగా త్రివిక్రమ స్వరూపంగా విస్తరించాడు. మొదటి అడుగుతో భూమినంతా కొలిచాడు. రెండవ అడుగుతో ఆకాశం స్వర్గాన్ని కప్పేశాడు. ఇంకా మూడో అడుగు పెట్టడానికి స్థలం లేకపోయింది. అప్పుడు బలిచక్రవర్తి భక్తితో తల వంచి ఇలా అన్నాడు, ప్రభు, మూడో అడుగు నా తలపై పెట్టండి అని చెప్పాడు. విష్ణుమూర్తి మూడో అడుగును బలి తలపై ఉంచడంతో బలి పాతాళలోకానికి వెళ్ళిపోయాడు. కానీ బలి యొక్క భక్తి, దానశీలత మెచ్చిన విష్ణుమూర్తి అతనికి ఒక వరం ఇచ్చాడు. విష్ణుమూర్తి ఇలా వరం ఇచ్చాడు, పాతాళలోకానికి రాజుగా ఉండాలి, ప్రతి సంవత్సరం ఒకసారి భూలోకానికి రావచ్చు. అందుకే కేరళలో ఓణం పండుగను బలిచక్రవర్తి భూలోకానికి వచ్చే రోజుగా జరుపుకుంటారు. దానం, సత్యం, భక్తి ఉన్నవాడు అసుర వంశంలో పుట్టిన మహాత్ముడవుతాడు. అహంకారము నశిస్తే భగవంతుని కృప లభిస్తుంది. వామన అవతారం కథను చిన్నపిల్లలతో కూడా చెప్పడానికి ప్రయత్నించండి. ఓం శ్రీమాత్రే నమః.